మన దేశంలో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు అమెరికా అందించిన నిధులకు సంబంధించి రాజకీయ దుమారం కొనసాగుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన సంచలన ఆరోపణలతో ఈ వివాదం మరో మలుపు తిరిగింది. దేశంలో ఓటర్ల సంఖ్యను పెంచేందుకు అమెరికా అందించిన ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల నిధులపై రాజకీయ రగడ అంతకంతకు పెరుగుతోంది. RSS కుట్రలకు పాల్పడిందని కాంగ్రెస్ ఆరోపణలు చేయగా ఆ ఆరోపణలను బీజేపీ తిప్పికొట్టింది.
మన దేశంలో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు అమెరికా అందించిన నిధులకు సంబంధించి రాజకీయ దుమారం కొనసాగుతోంది. దేశంలో ఓటర్ల సంఖ్యను పెంచేందుకు అమెరికా అందించిన ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల నిధులపై రాజకీయ రగడ అంతకంతకు పెరుగుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన సంచలన ఆరోపణలతో ఈ వివాదం మరో మలుపు తిరిగింది. ఇతర దేశాలకు ఇచ్చే నిధుల్లో కోత విధిస్తూ ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ నేతృత్వంలోని డోజ్ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని సమర్థించడంతో పాటు బైడెన్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. భారత్లో మరెవరినో గెలిపించడానికి బైడెన్ ఆ నిధులు కేటాయించారని ట్రంప్ ఆరోపించారు. తాజాగా అది కిక్ బ్యాక్ స్కీమ్ అని ట్రంప్ దుయ్యబట్టారు. భారత్లో ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని టెస్లా అధినేత ఎలన్ మస్క్ ప్రణాళిక అన్యాయమే అని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎలన్ మస్క్తో కలిసి ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సందర్భంగా భారత్లోకి టెస్లా ఎంట్రీ ప్లాన్లపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ప్రపంచంలోని ప్రతి దేశం మమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నిస్తోందని, టారిఫ్లతో మన నుంచి లబ్ధి పొందాలని చూస్తున్నారని ట్రంప్ అన్నారు. ఫలితంగా ఎలన్ మస్క్ తన కార్లను విక్రయించడం అసాధ్యంగా మారుతుందన్నారు. ఎలన్ మస్క్ భారత్లో ఫ్యాక్టరీ ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతున్నారని, అయితే అది ఆయన వరకు మంచిదే కావచ్చు, కానీ అమెరికా పరంగా అది చాలా అన్యాయమైన నిర్ణయమే అని ట్రంప్ అన్నారు. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీతో ఎలక్ట్రిక్ కార్లపై ఎక్కువ మొత్తంలో ఉన్న టారిఫ్ల విషయాన్ని ప్రస్తావించినట్లు ట్రంప్ గుర్తు చేసుకున్నారు. ఈ సుంకాల సమస్యను పరిష్కరించుకోవడం సహా వీలైనంత త్వరలో వాణిజ్య ఒప్పందం కోసం ఇరు దేశాలు కలిసి పనిచేసేలా నిర్ణయించినట్లు ట్రంప్ తెలిపారు. యుఎస్ ఎయిడ్ ద్వారా మన దేశంలోని ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థలకు అందిన సాయంపై ఓ ఆంగ్ల మీడియా కథనంలో విస్తుగొలిపే విషయాలున్నాయి. అందులో అమెరికా ఆరోపణలు చేస్తున్న ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల సాయం రెండు వేల ఇరవై రెండులో బంగ్లాదేశ్ కోసం కేటాయించినట్లు ఆ కథనం పేర్కొంది. బంగ్లాదేశ్లో అమరోట్ అమరనే ప్రాజెక్టు కోసం ఆ నిధులు మంజూరు చేశారని, ఇప్పటికే పదమూడు పాయింట్ నాలుగు మిలియన్ల డాలర్లు బంగ్లాదేశ్కు ఇచ్చినట్లు ఆ కథనంలో ఉంది. ఈ కథనాన్ని కాంగ్రెస్ నేతలు సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తున్నారు. నెహ్రూ నుంచి మొదలుపెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాలను అస్థిరపరిచేందుకు దశాబ్దాల నుంచి RSS అమెరికా నిధులు స్వీకరిస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది.
ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల అమెరికా సాయం బంగ్లాదేశ్లోని ఎన్జీఓలకు వెళ్లిందని కాంగ్రెస్ అధికార ప్రతినిధి పవన్ ఖేడా పేర్కొన్నారు. దేశంలోని ప్రభుత్వాలను, కాంగ్రెస్ ప్రభుత్వాలను అస్థిరపరిచేందుకు RSS దశాబ్దాల నుంచి అమెరికా నుంచి నిధులు పొందుతోందని ఆరోపించారు. అయితే ఇది కేవలం తమ వాదన మాత్రమే కాదని సీబీఐ ఏజెంట్ కూడా చెప్పారని అన్నారు. సీబీఐ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏజెంట్ రాసిన ఓ పుస్తకంలో RSS ఏ విధంగా కీలుబొమ్మలా మారిందో పేర్కొన్నారని పవన్ ఖేడా తెలిపారు. నెహ్రూ ప్రభుత్వాన్ని దించడం కోసమే కాకుండా నాడు కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న కామరాజ్ హత్యకు RSS కుట్ర చేసిందని పవన్ ఖేడా సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలను బీజేపీ తిప్పికొట్టింది. మన దేశంలో ఓటర్ల శాతం పెంచేందుకు ఇరవై ఒక్క మిలియన్ యుఎస్ డాలర్లు ఇచ్చినట్లు అమెరికాకు చెందిన డోస్ చెప్పినట్లు బీజేపీ అధికార ప్రతినిధి గౌరవ్ భాటియా తెలిపారు. ఈ విషయం అమెరికా అధ్యక్షుడి కంటే మరొకరికే ఎక్కువగా తెలుసా అని గౌరవ్ భాటియా ప్రశ్నించారు. ఫ్యాక్ట్ చెక్కర్లుగా పిలువబడే వారికి గాంధీ కుటుంబంతో సంబంధాలున్నాయని, వారి పని ఫ్యాక్ట్ చెకింగ్ కాదని, కేవలం రాహుల్ గాంధీ చెప్పే అసత్యాలను సత్యాలుగా చిత్రీకరించి ముందుకు తీసుకెళ్లడమేనని ఆరోపించారు. అలాంటి వారికి కూడా ఫండింగ్ జరుగుతోందని, అందుకే గాంధీ కుటుంబానికి చెందిన ఫ్యాక్ట్ చెక్కర్లు ఇరవై ఒక మిలియన్ యుఎస్ డాలర్లతో భారత్కు సంబంధం లేదని చెప్పేందుకు గట్టిగా ప్రయత్నిస్తున్నారని, ఇది ఆందోళన కలిగించే విషయమని గౌరవ్ భాటియా పేర్కొన్నారు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ రాజ్యాంగం ప్రకారం దేశ సమగ్రత, సార్వభౌమాధికారం కాపాడుతానని ప్రమాణం చేశారని, కానీ దేశ వ్యతిరేక కార్యకలాపాలను క్రియాశీలకంగా చేస్తున్నారని ఆరోపించారు. స్వచ్ఛమైన దేశ ఎన్నికల ప్రక్రియలో దేశ వ్యతిరేక శక్తులు జోక్యాన్ని ప్రోత్సహిస్తున్నారని కాంగ్రెస్పై గౌరవ్ భాటియా ఆరోపణలు చేశారు. మొత్తంగా ట్రంప్ వ్యాఖ్యలతో కాంగ్రెస్, బీజేపీల మధ్య మాటల యుద్ధం తీవ్రస్థాయికి చేరింది.
రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల అమెరికా సాయం బంగ్లాదేశ్లోని ఎన్జీఓలకు వెళ్ళిందని కాంగ్రెస్ నేతలు చెబుతుండగా దాన్ని బీజేపీ ఖండించింది. మొత్తంగా ఓవైపు RSS పై కాంగ్రెస్ నేతల ఆరోపణలు, మరోవైపు కాంగ్రెస్ పై బీజేపీ ఆరోపణలు రాజకీయ వర్గాల్లో దుమారం రేపుతున్నాయి.